Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. చాలా చోట్ల ఇందిరమ్మ ఇండ్లు మాకొద్దు అని చెప్పి కూడా కొంతమంది చెప్తూ ఉన్నారు. ఆ అధికారులకు ఇప్పటికే కొంతమంది చెప్పడం జరిగింది. అలాగే ఇటీవల మనము మరొక వీడియోలో కూడా చూ చూసారు మీరు, ఇందిరమ్మ ఇండ్ల పథకంలో ఒక్కొక్క కొంతమందికి లక్ష రూపాయలు ఎక్కువ చొప్పు ఎక్కువ జమ చేసేయడం జరిగింది. మరి ఆ లక్ష రూపాయలను తీసుకోవడానికి కూడా అధికారులు తంటాలు అయితే పడుతూ ఉన్నారనమాట. మరి మొత్తానికి ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి మరొక తాజా సమాచారాన్ని తెలంగాణ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఇప్పటికే ఇందిరమ్మ ఇండ్ల పథకంలో మూడు కేటగిరీలు చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం అందులో కేవలం ఎల్ వన్ ఎల్ టూ వారికి మాత్రమే అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంది ఇప్పటి వరకు కూడా. అంటే ఎల్ వన్లో ఉన్నటువంటి వారికి సొంత స్థలం ఉంటే ఇల్లు కనుక కట్టుకుంటే వారికి విడతల వారీగా ఐదు లక్షల రూపాయలనైతే ఇస్తూ ఉంది. ఎస్సీ ఎస్టీలకైతే అదనంగా మరొక లక్ష రూపాయలు వస్తాయి. మిగిలినటువంటి వారందరికీ కూడా ఐదు లక్షల రూపాయలు వస్తూ ఉన్నాయి. మరి ఇట్లా ప్రభుత్వం అప్డేట్స్ అయితే ఇస్తూ ఉందన్నమాట ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి. మరి ఎల్ టూలో ఉన్నటువంటి వారికి అద్దె ఇంట్లో ఉంటే మీకు అందరికీ కూడా సొంత ఇంటి కలను నిజం చేసేందుకు ప్రభుత్వం మీకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లను అయితే ఇస్తూ ఉంది. మరి గత ప్రభుత్వం పెండింగ్ పెట్టినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఇప్పటి వరకు ప్రారంభించడం ఇవ్వడం జరిగింది. ఆ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారులకు ఎల్ టూకు సెలెక్ట్ అయినటువంటి వారికి ఇంకా మనకు ప్రభుత్వం ఇక్కడ మరొక అప్డేట్ని కూడా తీసుకురావడం జరిగింది డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారులకు. ముఖ్యంగా ఎల్ వన్కు సంబంధించి ప్రభుత్వం తాజాగా అప్డేట్ ఏంటి, అలాగే ఎల్ టూకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ ఏంటి, ఆ వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. వెరీ ఇంపార్టెంట్ వీడియో ఇది ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి. మరి జిహెచ్ఎంసీ పరిధిలో ఎప్పటి నుంచి డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఇస్తారనేది కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో వీడియోను అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వెంటనే కూడా లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి మన తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి. ఏ పథకం ఎప్పుడు అమలవుతుంది, అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఎప్పటికప్పుడు మన MPH news ఛానల్ ద్వారా తెలంగాణ ప్రభుత్వం నుంచి నేరుగా మీకు తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆలని, ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు.
మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయండి, మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూస్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పేద మధ్యతరగతి వారు ఉన్నారో వారందరికీ కూడా సొంత ఇంటి కలను నిజం చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఎవరైతే ration card, Aadhaar card, bank account కలిగి ఉంటారో వారందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మనకు లబ్ధిని చేకూరుస్తూ ఉంది తెలంగాణ ప్రభుత్వం. ఇప్పటికే మనకు ఎల్ వన్ ఎల్ టూకు సంబంధించి ఇండ్లను మంజూరు చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఎవరైతే ఈ ఎల్ వన్ ఎల్ టూ వారికి సంబంధించి సరికొత్త అప్డేట్స్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఎల్ వన్లో ఉన్నటువంటి వారికి సొంత స్థలం ఉండాలి. ఈ సొంత స్థలం అంటే నాలుగు వందల చదరపడుగుల నుంచి ఆరు వందల చదరపడుగుల లోపు మాత్రమే ఇల్లు అనేది నిర్మించుకోవాలి. అంతకు మించి కనుక నిర్మించుకుంటే మనకు ఈ యొక్క డబ్బులు అనేది రావన్నమాట, బిల్ అనేది ఆపేయడం జరుగుతుంది. మరి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల మనకు బిల్లులు ఆపుతామని కూడా చెప్పారు. ఎందుకు అంటే ఎన్నికల కోడ్ ఉందని చెప్పేసి. కానీ ఎన్నికల పైన స్టే అనేది వచ్చి రావడం జరిగింది కాబట్టి ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్ల పథకానికి కూడా బిల్లులు ఆగేటువంటి పరిస్థితి లేదు. ఎవరైతే ఇంకా ఆసక్తి చూపించడం లేదు, ఇక్కడ ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి ప్రజలు పెద్దగా ఆసక్తి చూపించడం లేదు. కొన్ని చోట్ల మాకు ఇందిరమ్మ ఇండ్లు వద్దని కూడా చెప్తూ ఉన్నారనమాట. మరికొన్ని చోట్ల ఇట్లా భిన్నంగా ఉంది. మరికొన్ని చోట్ల ఇందిరమ్మ ఇల్లు నిర్మించుకుంటూ ఉంటే కొన్ని చోట్ల మాకు ఇందిరమ్మ ఇల్లే వద్దని చెప్పి మరికొంతమంది అయితే చెప్తూ ఉన్నారు. ఇట్లా ఈ విధంగా అనేక రకాలుగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈ విధంగా మనకు లబ్ధిదారులందరికీ కూడా ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల పథకంలో ఇప్పటికే సెలెక్ట్ అయ్యి ఇల్లు కట్టుకుంటున్నటువంటి వారు ఎల్ వన్లో ఇల్లు ఎవరైతే కట్టుకుంటున్నారో వారికి బేస్మెంట్ వేసినప్పుడు లక్ష రూపాయలు ఇస్తుంది, గోడలు కట్టినప్పుడు లక్ష ఇరవై ఐదు వేలు, స్లాబ్ వేసుకున్నప్పుడు లక్ష డెబ్బై ఐదు వేలు, ఇల్లంతా కూడా పూర్తి అయిపోతే లక్ష రూపాయలు, ఇట్లా ఐదు లక్షల రూపాయలను మనకు రాష్ట్ర ప్రభుత్వం అందిస్తూ ఉంది. ఒకవేళ మీరు ఎస్సీ ఎస్టీలు కనుక అయితే మీకు ఒక లక్ష రూపాయలు అదనంగా వస్తుందంటే ఆరు లక్షలు వస్తుంది. మిగిలినటువంటి వారికంటే ఒక లక్ష రూపాయలు అదనంగా రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. ఇందిరమ్మ ఇండ్ల పథకం అనేది చాలా ఇంపార్టెంట్ పథకం. ఇటీవల జిహెచ్ఎంసీ పరిధిలో కూడా కొన్ని లక్షల మంది మనకు రేషన్ కార్డు లక్ష యాభై నాలుగు వేల మందికి పైగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను అయితే తీసుకోవడం జరిగింది. మరి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకున్న వారంతా కూడా జిహెచ్ఎంసీ పరిధిలో మీరు అద్దె ఇంట్లో ఉన్నా లేకపోతే సొంత ఇంట్లో ఉన్నా మీకు సొంత స్థలం కనుక ఉంటే ప్రభుత్వం ఇల్లు నిర్మించుకునేటువంటి అవకాశాన్ని ఇస్తుంది. కాబట్టి ఇక్కడ ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకానికి వెంటనే కూడా దరఖాస్తు చేసుకోండి ఎంపీడీఓ కార్యాలయాల ద్వారా. అలాగే మనకు మున్సిపల్ ఆఫీసుల ద్వారా మీరు దరఖాస్తు కనుక చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి అధికారులు వెరిఫికేషన్ చేసి మీరు కనుక అర్హులైతే మీకు సొంత ఇల్లు స్థలం కనుక లేకపోతే డబుల్ బెడ్రూమ్ ఇంటికి సంబంధించి మీకు ఎల్ టూ కింద సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే మీకు ఆల్రెడీ సొంత స్థలం ఉంటే కనుక ఎల్ వన్ కింద సెలెక్ట్ చేసి మీకు ఐదు లక్షల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది పైసలు. మరి కాబట్టి రెడీగా ఉండి ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకానికి దరఖాస్తు చేసుకోండి. మరి ఇటీవల ఎల్ వన్ కింద దరఖాస్తు చేసుకున్న వారు ఇల్లు కట్టుకుంటూ ఉంటే వారిలో కొంతమందికి ప్రభుత్వము లక్ష రూపాయలను అదనంగా జమ చేసేయడం జరిగింది. మరి లక్ష రూపాయలు అదనంగా జమ అవడం వల్ల ఏమైందంటే చాలామంది ఇక్కడ అంటే వారికి ఎక్కువ పడిపోవడం, ఎక్కువ డబ్బులు రావడంతో వారిని ప్రభుత్వం మళ్ళీ కూడా తిరిగి వారి దగ్గర నుంచి పైసలు అయితే వెనక్కు తీసుకుంటూ ఉంది. మరి అటువంటి వారు ఎవరైనా లక్ష రూపాయలు ఎక్స్ట్రా కనుక మీకు వచ్చింటే ఆ పైసలు అనేది ప్రభుత్వానికి మీరు తిరిగి ఇచ్చేయండి. ఎందుకంటే మళ్ళీ ఫర్దర్గా మనకి ఇబ్బందులు వస్తాయి ఆ పైసలు ఇవ్వకపోయినా కానీ. మరి అట్లా ప్రభుత్వం అయితే ఇక్కడ అప్డేట్ అయితే చేయడం జరిగింది. దాంతోపాటుగా ఎల్ వన్ కింద ముఖ్యంగా నేను చెప్పినట్లుగా జీహెచ్ఎంసీ పరిధిలో లక్ష యాభై నాలుగు వేల మందికి కొత్త రేషన్ కార్డులు ఇచ్చారు. వీరిలో ఎవరికైనా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి దరఖాస్తు చేసుకోవాలంటే దరఖాస్తు చేసుకుంటే మీకు సొంత స్థలము ఇల్లు కనుక లేకపోతే అద్దింట్లో కనుక మీరుంటే కిరాయి ఇంట్లో మీకు ప్రభుత్వం ఏంటంటే ఒకే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మీకు ప్రభుత్వం సొంత స్థలం ఇచ్చి ఐదు లక్షల రూపాయల పైసలు అయితే ఇవ్వబోతుంది. జీహెచ్ఎంసీ పరిధిలోనే మీకు సొంత స్థలం ఇచ్చి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయల పైసలు అయితే అందించబోతున్నట్లు కూడా మనకి ఇప్పుడు ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకంలో లబ్ధిదారులైనటువంటి వారంతా కూడా ఎల్ వన్ ఎల్ టూ కింద ఇళ్ళనైతే నిర్మించుకోండి. మీ అర్హతలను బట్టి ప్రభుత్వం మీకు ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా పైసలు అయితే అందించడం జరుగుతుంది. మరి ఎవరు కూడా ఇక్కడ ఇబ్బంది పడకుండా ఈ ఎల్ వన్ కింద సెలెక్ట్ అయింటే కనుక మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే మీకు పైసలు అయితే వస్తాయి. ఎల్ టూ కింద కనుక సెలెక్ట్ అయింటే మీకు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. మరి రెడీగా ఉండండి. మీకు ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ విషయాన్ని సిస్టమ్ చేసి దాని ప్రకారం మీకు డబ్బులను ఇచ్చేందుకు ప్రభుత్వం ఇక్కడ ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఎల్ వన్ ఎల్ టూకు సెలెక్ట్ అయిన వారు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ముఖ్యంగా చాలామందికి ఇక్కడ బిల్లు పైసలు రావట్లేదు, ఆధార్ లింక్ లేదని చెప్పేసి ప్రభుత్వం చాలామందికి పైసలు అయితే ఆపడం జరిగింది. ఎల్ వన్లో సెలెక్ట్ అయినటువంటి వారంతా కూడా ఏం చేస్తారంటే ఒకసారి మీకు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉందో ఆ బ్యాంక్ అకౌంట్లో పేరు, ఆధార్ కార్డులో పేరు ఒకే విధంగా ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ ఆధార్లో ఒక పేరు, బ్యాంక్ అకౌంట్లో ఒక పేరు కనుక సపరేట్ సపరేట్గా ఉంటే మీరు కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. అలాగే లేదు ఆధార్లో పేరు బ్యాంక్ అకౌంట్లో పేరు కరెక్ట్గా ఉంది అని అనుకుంటే మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి పూర్తిగా. మీరు నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏ బ్యాంకులో ఉందో ఆ ఆ బ్యాంకుకు వెళ్ళి అక్కడ మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోండి. దీనిని ఎన్పిసిఐ లింక్ అంటారు. అంటే ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఆధార్ బేస్డ్ పేమెంట్లు అయితే వస్తుంది. అంటే ఆధార్ నెంబర్ ఆధారంగా మీ ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి బ్యాంక్ అకౌంట్లోకి పైసలు జమ చేస్తుంది. కాబట్టి మీరు ఈ యొక్క పైసలు తీసుకోవాలంటే ఇది తప్పనిసరిగా చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకుని దాని ప్రకారం మీరు పైసలు అయితే పొందొచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా లబ్ధి పొందండి. మరి దీపావళి కానుకగా జీహెచ్ఎంసీ పరిధిలో కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీకి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. రెడీగా ఉండి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఈ విధంగా ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ కూడా మరింత మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. తప్పకుండా మీకు ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా L one, L two, L three వారికి ఈ అప్డేట్స్ అన్ని కూడా ప్రభుత్వం మరొకసారి ఇవ్వడం జరిగింది. ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను తెలుసుకుని మరింత లబ్ధి పొందడానికి ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.